హాయ్, హలో, నమస్తే. నేను మీ స్వీటీ. ఈరోజు నేను సింగిల్గా ట్రావెల్ చేశానండి. అంటే జనరల్గా ఎవరినో ఒకరు తీసుకుని ఎక్కడికైనా వెళ్ళాలి అని అనుకుంటే వెళ్తాను. కాకపోతే ఏంటంటే ట్రావెలింగ్ చెయ్యాలని నాకు చాలా రోజుల నుంచి ఉంది. సో దాని నిమిత్తంగా నేను ఈరోజు చేసిన పని ఏంటంటే, కొంచెం లెగడం లేట్ అయిందనుకోండి. లేట్ అయినా కానీ ఎటైనా సింగిల్గా లో బడ్జెట్లో ట్రావెల్ చేస్తే ఎలా ఉంటుందని చెప్పి ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేద్దాం కదా అని చెప్పి బండి తీసుకుని అయితే బయలుదేరాను అనమాట. సో నేను బైక్ తీసుకుని బయలుదేరిన తర్వాత ఈరోజైతే ఎండ చాలా అంటే చాలా విపరీతంగా ఉందన్నమాట. ఆల్రెడీ నేను ఎర్రవరం దాటేటప్పటికే 9, 9:30 అయిపోయిందనమాట. సో 9:30 అయిపోయింది కదా అని చెప్పి అలా వెళ్తూ ఉండగా ఒక చోట కొబ్బరి తోటలో కొంతమంది పనివాళ్ళు అయితే పని చేసుకుంటున్నారనమాట అండి. సో నేనేంటంటే 9:30 అయింది కదా, లో బడ్జెట్లో ట్రావెల్ చేయాలి అన్న కారణంగా ఏంటంటే నేను కొంచెం ఏదో దారిలో తినడానికి అన్నట్టు కొంచెం ఏదో ఫుడ్ ఐటమ్ ఒకటి తెచ్చుకున్నాను. అలాగే నెక్స్ట్ ఏంటంటే సరే ఎక్కడ వీలుంటే అక్కడ ఫుడ్ చేద్దాము, తర్వాత నేను వెళ్ళగలిగినంత దూరం ట్రావెల్ చేసి నా ఎక్స్పీరియన్స్ ఏంటా అని అనుకుని మీతో షేర్ చేసుకుందాం కదా అని అనుకున్నాను అనమాట. సో అలాగే ఈ పని చేసుకునే వీళ్ళ దగ్గరకు వచ్చి నేను ఇలా కాసేపు ఇక్కడ కూర్చుందామని అనుకుంటున్నాను అని అనగానే, అయ్యో రండి రండి మీరు కూర్చోండి, ఇక్కడే ఇలా కూర్చోండి, చూడండి ఇక్కడ పొలం దున్నేసి ఇక్కడైతే కాస్త శుభ్రంగా ఉంటుందని చెప్పారు. వాళ్ళైతే సద్దన్నం తినడానికి లేచారనమాట. వాళ్ళు అన్నది ఏంటంటే, అమ్మ మీరు టిఫిన్ తెచ్చుకున్నారా, సరే సరే టిఫిన్ తెచ్చుకోకపోతే కనుక మీరేమీ అధైర్యపడొద్దు, కావాలంటే మేము బయటికి వెళ్ళి టిఫిన్ తీసుకొస్తాము, ఇక్కడ మంచి మంచి టిఫిన్లు దొరుకుతాయని కూడా వాళ్ళే చెప్పారు. సో నాకు అదేం వద్దండి బాబు, నేను ఏవో తెచ్చుకున్నాయి ఉన్నాయి, నేను అది తింటాను, మీరు మీ భోజనం మీరు చేయండి అని చెప్పి నేను వచ్చి ఇలా కూర్చున్నాను అనమాట. సో ఏంటంటే చక్కగా కొబ్బరి తోటల మధ్యలో మనం కూడా నేను అనుకున్నట్టుగా నా రైడ్లో ఒక భాగంగా నేను ఇప్పుడైతే నేను తెచ్చుకున్న ఐటమ్స్ ఓపెన్ చేసి ప్రశాంతంగా కూర్చుని కాసేపు తినొచ్చండి. ఏంటంటే భూమిని భూమాతని నమ్ముకున్న రైతు ఎప్పుడు ఎవరిని మోసం చేయడనమాట. అలా అని చెప్పి మరీ అందరినీ గుడ్డిగా కూడా మనం నమ్మేయడానికి లేదండి. అయితే నేను చేసే ట్రావెలింగ్లో నాకు తగిలిన వీళ్ళైతే చాలా మంచివాళ్ళనే చెప్పొచ్చండి. ఎంతో మర్యాదగా రమ్మన్నారు, చక్కగా కూర్చోండి అన్నారు. మీకు అవసరమైతేనే మేము మంచినీళ్ళు అవి తెస్తామమ్మా, మేము తినే ఫుడ్ అయితే మీరు తినరు కానీ, తినరు కానీ కాదు తినలేరండి. మేము తెచ్చుకునే సద్దన్నంలో అయితే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఘాటు ఘాటుగా మేము తింటాం, అలాంటి ఫుడ్ మీరు తినలేరండి, కావాలంటే మీకు టిఫిన్ తెచ్చి పెడతానని కూడా అన్నారనమాట అండి.
సో నేనైతే వాళ్ళు చెప్పినట్టుగా చక్కగా లోపలికి నడుచుకుని వచ్చి ఇక్కడ ఏదో కొబ్బరి చెట్టు నరికేసి ఉంది. సో ఆ కొబ్బరి చెట్టునైతే కూర్చోవడానికి కూర్చుని నీడ వసతి అన్నీ చూసుకున్నాను అనమాట. కాకపోతే గాలి లైట్గా ఉంది, విపరీతమైన ఎండ ఉందన్నమాట ఈరోజు. ఎంత ఎండ ఉంది, మనం ట్రావెల్ చేద్దాం అనుకునే రోజునే ఇంత ఎండ ఉందా అని అనుకున్నాను. సో నో ప్రాబ్లం, ఈ ఎక్స్పీరియన్స్ అయినా సరే మీతో షేర్ చేసుకున్నట్టు ఉంటుంది కదా. సో నేనేం చేశానంటే నా బ్యాగ్ ఓపెన్ చేసి నేను కొంచెం దీంట్లో పాలు తెచ్చుకున్నాను అనమాట. సో ఈ పాలు నేను అటుకులు బెల్లం తెచ్చుకున్నాను, మామూలుగా క్యాజువల్గా అటుకులు బెల్లం మిక్స్ చేసుకుని తినడానికి. ఒక గ్లాసు ఒక స్పూన్ కూడా వేశారు మా అమ్మగారు. ఏంటంటే ఇవన్నీ పెట్టింది అయితే అమ్మ నేను ఇలా బయటికి వెళ్దామని అనుకుంటున్నాను అని అంటే, ఎక్కడికి అని అడిగితే ఇలా కొంచెం రైడ్కి వెళ్ళేసి వద్దామని అనుకుంటున్నానంటే మా అమ్మగారు చాలా హ్యాపీగా పంపారు నన్ను. సో ఇవన్నీ తీసుకుని నేను వచ్చాను. కాకపోతే ఆకలిగా ఉందని చెప్పి ఇక్కడ ఆగితే నా ఐటమ్స్ నేను తీసుకుని తినడానికి అయితే రెడీ అవుతున్నాను అనమాట. సో నా అటుకులు వేసుకుని, అటుకుల్లో బెల్లం వేసుకుని, పాలు వేసుకుని ఒక్క స్పూన్తో తినేసాం అనుకోండి. సో ఇదైతే నాకు మధ్యాహ్నం లంచ్ అయ్యే వరకు కూడా నాకు ఆకలి వెయ్యదు అని అనుకుంటున్నాను అనమాట. అప్పుడప్పుడు సరదాగా ఇలా పొలం గట్టుల దగ్గర కూర్చుంటూ చక్కటి పైరుగాలి ఆస్వాదిస్తూ మనం తెచ్చుకున్న ఫుడ్ ఐటెం తింటూ ఏదో ఒకరోజు ఎంజాయ్ చేసామనుకోండి, లైఫ్ అమ్మాయ్యా అన్నట్టు ఉంటుంది అనమాట. ఎందుకంటే మన లైఫ్లో ఎప్పుడు హర్రీ బర్రీగా పరిగెట్టడం, అటు తిరగడం ఇటు తిరగడం ఇదే కదా. సో ఏంటంటే వీటన్నిటి నుంచి రిలాక్స్ కావాలంటే అప్పుడప్పుడు ఇలాంటి ట్రిప్పులో ఇలాంటి భోజనాలు కంపల్సరీ అండి. జనరల్గా ఏంటంటే మనకి హిందూ సాంప్రదాయ ప్రకారంగా చూస్తే కార్తీక వనభోజనాలు ఉంటాయన్నమాట. కార్తీక మాసంలో వనభోజనాలు ఉంటాయి. సో అలాంటప్పుడు కూడా అందరూ కలిసి సరదాగా ఉసిరి చెట్టుకు పూజ చేసి అలా ఇలా తోటల్లో కూర్చుని భోజనం చేస్తారనమాట. అది కూడా ఒక అందుకు చాలా మంచిదేనండి. ఎందుకంటే బోల్డ్ అంత స్ట్రెస్లో నుంచి చక్కగా ఆ స్ట్రెస్ రిలీఫ్ అవ్వడానికి ఇలాంటి భోజనాలు అనేది చాలా ఇంపార్టెంట్ అనుకుంటాను నేనైతే కనుక. ఇప్పుడైతే నేను తెచ్చుకున్న అటుకులు వేడివేడి పాలు పోసుకొని బెల్లం కలుపుకుని తినేస్తున్నాను. ఇదైతే మధ్యాహ్నం లంచ్ వరకు నా ఆకలిని బ్యాలెన్స్ చేస్తుందని నా నమ్మకం అండి. నేను ఇక్కడ అటుకులు తినడం కాదు కానీ ఆ పైన సద్దన్నం తింటున్న వర్కర్స్ అయితే నన్ను చూసి ఓ తెగ మాట్లాడుకుంటూ మురిసిపోతూ ఉన్నారనమాట. ఏంటో అర్థం కాదు వాళ్ళు. ఏమండి ఇలా రావచ్చా అని అనగానే రండి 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 కూర్చోండి తినండి మీ ఇష్టం అండి, తోటంతా చూస్తారా ఇదే అదని భలే హడావుడి చేశారండి. ఇలా అన్నవరం దాటిన తర్వాత నేను అలా హైవేనే తీసుకున్నాను, ఇంకెక్కడికి షార్ట్ కట్ తీసుకోకూడదు అని చెప్పి. సో మెల్లగా హైవే తీసుకున్న తర్వాత అన్నవరం వచ్చానండి. అన్నవరం వచ్చిన తర్వాత ఈ రోజైతే ట్రాఫిక్ జామ్ ఉంది చూడండి, విపరీతమైన ట్రాఫిక్ జామ్ ఉంది. సో ఇదే నా సోలో ట్రావెల్ కాబట్టి నాకు ప్రతి ఒక్కటి వీడియో తీయాలి అనే కాన్సెప్ట్ కూడా రాలేదు. సో నేను ఆగిన తర్వాత వీడియో అయితే తీసాను తప్ప ట్రావెలింగ్లో వీడియో తీయడం అయితే నాకు రాలేదనమాట. ఏంటంటే హెల్మెట్ క్యారీ చేయడం, తర్వాత అన్నీ క్లోజ్డ్ అయితే పెట్టుకున్నా, అంటే సెక్యూర్గా వచ్చాను తప్ప వీడియో తీయడం అనేది నాకు అర్థం కాలేదు. బైక్ మీద ట్రావెల్ చేస్తూ వీడియో ఎలా తీయాలి అనేది, అది కూడా నా దగ్గర అయితే కెమెరాస్ లేవు, ఓన్లీ ఉన్నదే సెల్ ఫోను. సో నాకున్న సెల్ ఫోన్తో నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు అన్నవరం దగ్గర విషయానికి వస్తే కనుక పెద్ద కంటైనర్ ఏదో వెళ్తుందనమాట. సో అంత పెద్ద కంటైనర్ ఎలా ఉందంటే ఇంచుమించు మనకు ఒక 1 కిలోమీటర్ వరకు ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అక్కడ జరిగిన చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే నాకు భలే నవ్వు వచ్చేసిందండి. నేను అంతా కవర్ చేసుకుని బైక్ నడపడంలో ఓకే, నన్ను అబ్బాయి అనుకున్నారేంటో నాకైతే తెలీదు. సో ఏం జరిగిందంటే అన్ని వెహికల్స్, అది కూడా హెవీ వెహికల్స్ ఆగిపోవటం వల్ల నేనేం చేశానంటే ఒక్కసారి మాట్లాడాను అనమాట. ఎదరికి వెళ్ళడానికి ఉంటుందా లేకపోతే నేను లాస్ట్లో ఉన్నాను కదా, సో బండి వెనక్కి తిప్పేసుకుని వెళ్ళిపోతాను, అన్నవరం ఊళ్ళో నుంచి వెళ్ళిపోతాను అని అనగానే అసలు నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి నా వైపు ఇట్ట చూసారనమాట. అంటే అమ్మ నడిపేది అమ్మాయా బైక్ అని చెప్పి అది చూస్తే నేను ఒక నిమిషం షాక్ అయ్యాను. సో ఆ షాక్లోంచి కొంచెం త్వర త్వరగా బయటకు వచ్చి బండి అయితే వెనక్కి తిప్పేసి హైవే మీద నుంచి కాకుండా అన్నవరం ఊళ్ళో నుంచి వచ్చానమాట. సో అన్నవరం ఊళ్ళో నుంచి వచ్చాను కాబట్టి కొండ దగ్గర ఆగి ఒకసారి దిగి ఒక కొబ్బరికాయ తీసుకుని స్వామివారికి అయితే కొట్టి దండం పెట్టుకొని ఊళ్ళో నుంచి అలా బయటికి వెళ్ళిపోయాను. నేను అలా బయటికి వెళ్ళిన తర్వాత కూడా ట్రాఫిక్ ఇంకా క్లియర్ అవ్వలేదంటే అమ్మ బాబాయ్ అని అనుకున్నాను అనమాట. సో అలా కొంచెం తుని వెళ్ళాను. తుని నుంచి ఒక్కసారి ఆ బ్రిడ్జి దిగేటప్పటికి వైజాగ్ డిస్ట్రిక్ట్, వైజాగ్ జిల్లా అని ఉందన్నమాట. సో విశాఖ జిల్లాలోకి ఎంటర్ అయ్యాను. సో అక్కడ వరకు వెళ్ళి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత నేనైతే యూటర్న్ తీసుకుని ఇంటికి వచ్చేద్దామని అనుకున్నాను. ఎందుకంటే నేను కొంచెం లాంగ్ రైడ్ చెయ్యాలి అని అనుకునేటప్పుడు జనరల్గా మనం కొంచెం ఎర్లీ మార్నింగ్స్ లెగిసి పక్కా ప్లాన్తో వచ్చినట్టయితే కనుక మనకి నైట్ అనేది అవ్వదన్నమాట. సో నేను ఒక ప్లానింగ్ తోటి రాలేదు కాబట్టి సో తుని దాటిన తర్వాత యూటర్న్ తీసుకుని మళ్ళీ ఇంటికైతే వచ్చేసానండి. సో ఇప్పటికైతే ఇదే నా వీడియో అండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. మీ స్వీటీ.